I nine TV news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయాన్ని నమోదు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు మిన్నంటాయి. ఈ క్రమంలో ప్రశాంతి హిల్స్ డివిజన్ యాభై ఎనిమిదిలో కాంగ్రెస్ శ్రేణులు భారీ ఎత్తున విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. పార్టీ ఘన విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టారని, ఇది కార్యకర్తల కష్టానికి మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దక్కిన విజయమని కొనియాడారు. మున్సిపల్ ఎన్నికల్లో సాధించిన ఈ జోష్తో రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఇదే ఉత్సాహంతో పార్టీని మరింత బలోపేతం చేస్తామని, నగర పరిధిలో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సామిడి గోపాల్ రెడ్డితో పాటుగా కంటెస్టెడ్ కార్పొరేటర్లు ధరవత్ స్వామినాయక్, నక్క బాలకృష్ణ, మాజీ కోఆప్షన్ సభ్యులు Jatavath Ravinayak, D C C vice president Padma Reddy, Balapur మండల vice president Varikuppala Shiva, S S L president Swagath Srinivas, Indiramma housing committee కోఆర్డినేటర్లు సార్ల రవి, కమోజీ తిరుపతయ్య, డేరింగ్ల వంశీ, తిక్కలోల కృష్ణ, ఆలెట్టి నాని, మైతి ఆనంద్, లోకేష్ మరియు పెద్ద సంఖ్యలో యూత్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని సందడి చేశారు.
గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కేఎల్ఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు రాష్ట్రంలో ఘన విజయం సాధించింది మన కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ మరొక మైలు రాయిని చేరుకుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు ఈ రెండు స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కైవసం చేసుకుంటది. ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో అభివృద్ధి పదం పదంలో ఈ తెలంగాణ పోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను కలుపుకుంటూ ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా మన తెలంగాణని మకుటం లేని మహారాజు అనే పదం ఎక్కడి నుంచి అయితే వస్తుందో ఆ తెలంగాణే ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా తలమానికంగా మారుతుంది మన ఈ తెలంగాణ. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధి పథకాలు, మహిళలకు ఉచిత బస్సు, రైతులకు రుణమాఫీ, రైతులకు ఇస్తున్నటువంటి బీమా, అంతేకాకుండా ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల కేటాయింపు, ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు కట్టుకునే వారికి ఐదు లక్షలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా మన అభివృద్ధి ఫలాలు ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు అందుతున్నాయి. ఆ అందడమే, ఆ ఫలితమే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎనభై నుంచి ఎనభై శాతం వరకు మనకు ఫలితాలు చూపిస్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న గారికి ఈ ప్రజల బలం మరింత ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు. రాబోయే ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అన్నిటినీ గెలుచుకొని ఈ తెలంగాణలో తిరుగులేని శక్తిగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రజలు ఇచ్చిన తీర్పుని ఖచ్చితంగా మేము గౌరవిస్తాం. ఇప్పుడు ఈ ప్రజలు ఇచ్చిన తీర్పుతోటి మా పైన మరింత బాధ్యత పెరిగింది. అందరం కూడా ఒక అడుగు కిందికి దిగి మరిన్ని పథకాలతోటి పబ్లిక్ చేరువలో మేము ఉంటాము. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి తీసుకొస్తే వెను వెంటనే వాటిని పరిష్కరించే దశగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మనం అందరం కూడా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో కూడా కిచ్చన్న లక్ష్మారెడ్డి అన్న గారి నాయకత్వంలో మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం కూడా మరింత అభివృద్ధి చెందుతున్నందులో ఎటువంటి సందేహం లేదు. రాబోయే రెండు లక్షల్లో కూడా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలి. ఖచ్చితంగా మీ సేవ చేసుకునే భాగ్యాన్ని మేము తీసుకుంటాం, మీ బాధ్యతని మా భుజాన మోస్తాం, మీకున్న సమస్యల్ని మేమందరం కూడా తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలు తెలియజేస్తూ, ఈరోజు ప్రశాంతి హిల్స్ డివిజన్ లో ఫిఫ్టీ ఎయిత్ డివిజన్ లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా కలిసికట్టుగా విజయోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా చేతులు జోడించి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.